జై బాలయ్య, జై Mokshagna, happy birthday to Mokshagna.
Happy birthday Mokshagna. రాయుడన్నకి
Happy birthday to Simha.
ఏ కాదు, వా మీరు తినండి సమయం మేము వస్తుంది.
అయ్యో
హీరో, కాబోయే హీరో మోక్షజ్ఞ జన్మదిన శుభాకాంక్షలతో మా కదిరి పట్టణంలో నందమూరి ఫ్యాన్స్ అందరం కలుపుకొని ఈరోజు మా ఫ్యాన్స్ అంతా మా మోక్షజ్ఞకి మేము కేక్ కట్ చేసి అతని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ పుట్టినరోజు ఇలా మా మోక్షజ్ఞ 100 పుట్టినరోజు చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది కోరుకుంటున్నా.
ఈరోజు మా నందమూరి బాలయ్య గారి ముద్దుల కుమారుడు నందమూరి మోక్షజ్ఞ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు కదిరి నియోజకవర్గం నుంచి మా నందమూరి మోక్షజ్ఞ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై బాలయ్య, నందమూరి బాలకృష్ణ గారికి జై.
పద్మశ్రీ నందమూరి బాలకృష్ణ గారు, Guinness book of record Balakrishna తనయుడైన మోక్షజ్ఞ గారికి కదిరి పట్టణ నందమూరి ఫ్యాన్స్ అభిమానుల తరపున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు 31 సంవత్సరం జరుపుకుంటాను, ఇలాంటి 100 పుట్టినరోజులు జరుపుకోవాలని మోక్షజ్ఞకి ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నందమూరి ఫ్యాన్స్ తరపున అందరి తరపున మేము కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై మోక్షజ్ఞ.
నందమూరి బాలకృష్ణ గారి ముద్దుల తనయుడైన నందమూరి మోక్షజ్ఞ గారి పుట్టినరోజు వేడుకలు కదిరి నందమూరి అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్క నందమూరి వంశ అభిమానులకందరికీ కృతజ్ఞతలు తెలియ.
మన నందమూరి నటసింహం నందమూరి బాలయ్య బాబు కుమారుడు మన నందమూరి మోక్షజ్ఞ 31వ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవునితో ప్రార్థిస్తున్నాము. జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై మోక్షజ్ఞ.
జై బాలయ్య, జై మోక్షజ్ఞ.
జై మోక్షజ్ఞ. నందమూరి నటవారసుడు సింహ మోక్షజ్ఞ గారి 31వ జన్మదిన సందర్భంగా కదిరిలో ఎన్బీకే ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. జై Nandamuri Mokshagna, happy birthday to Nandamuri Mokshagna.
లేదు.